పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 19వ అధ్యాయము 23వ వచనాన్ని ఈ ఉదయకాలంలో మనము ధ్యానిద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం మనము జీవించడానికి సాధనం అంటారు. హల్లెలూయా. మనము జీవించడానికి ఎన్నో మన ప్రయత్నాలు చేస్తుంటాం. మనం సుఖంగా జీవించడానికి, ఆరోగ్యంగా జీవించడానికి, ఏ అపాయం లేకుండా జీవించడానికి మరి మనము చేయని ప్రయత్నాలు, మానవుడు చేయని ప్రయత్నాలు ఏముండవు. మరి మిగతా వాళ్ళకంటే మరి బలమైనటువంటి స్ట్రాంగ్ ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. మిగతా వాడికంటే నేను ఆరోగ్యంగా ఉండాలని చెప్పి బలమైన ఆహారం తింటుంటాడు, ఎక్సర్సైజులు చేస్తుంటాడు. పలు విధాలుగా మరి తనను కాపాడుకోవడానికి, తను క్షేమంగా ఆరోగ్యంగా జీవించడానికి మానవుడు చేయని ప్రయత్నాలనే ఉండవు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా వాడు క్షేమంగా జీవించాలని మానవుడు కోరుకుంటాడు. అపాయాల్లో ఉండాలని మానవుడు ఎప్పుడు కోరుకోడు. కానీ దేవుడు అంటున్నాడు, నీవు క్షేమంగా జీవించాలంటే నీ జీవమునకు సాధనం ఏంటంటే దేవుని యందు భయము కలిగి ఉండడం, భయభక్తులు కలిగి ఉండడం. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు మనకి ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మనల్ని ఆ భయభక్తులు మనల్ని జీవింపచేస్తాయంట. హల్లెలూయా. అట్టి దేవుని భయము కలిగిన వాడు జీవితంలో తృప్తి కలిగి అపాయం లేకుండా బ్రతుకుతాడు. వారి జీవితంలో సంతృప్తి అనేది ఉంటుంది. దేవుని భయం కలిగిన వాడికి ఎంతసేపటికి తృప్తి లేకుండా చాలా మంది బ్రతుకుతుంటారు. వారి జీవితంలో ఎన్ని ఉన్నా తృప్తి లేదు. వారి ముఖములు ఎప్పుడు కూడా సంతృప్తి లేని ముఖములుగా, ఏదో కోల్పోయిన వారిగానే వారి జీవితాలు జీవించేస్తూ ఉంటారు. కానీ దేవుని భయము, దేవుని యందు భయము భక్తి కలిగిన వాళ్ళు వాళ్ళకున్నటువంటి అద్భుతమైన సంతృప్తి లేదా అద్భుతమైన దేవుని క్రియ ఏంటంటే వారి జీవితాల్లో తృప్తి అనేది ఉంటుంది. హల్లెలూయా. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటి? దేవుని యందు భయభక్తులు ఎలా కలిగి ఉండాలి? దేవుని వాక్యంలోకి మనం వెళ్తే సామెతల కీర్తనలు 19వ కీర్తన 19వ కీర్తన 9వ వచనం మనం చదువుదాం. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. హల్లెలూయా. దేవుని యందు భయము కలిగి ఉండడం అంటే ఏంటంటే పవిత్రముగా జీవించుట. హల్లెలూయా. దేవుని యందైన భయం ఎటువంటిదంట? పవిత్రమైనది, పవిత్రమైన భయం. దేవుని యందు ఎప్పుడైతే ఒక వ్యక్తి భయం కలిగి ఉంటాడో తను తాను పరిశుద్ధపరుచుకుంటాడు. ఎటువంటి అపవిత్రత తన జీవితంలో ఉండకుండా తనని అపవిత్రపరిచే క్రియలను దూరపరుచుకునేవాడే దేవుని భయం కలిగిన వాడు. దేవుని భయం లేనివాడు అపవిత్రంగా జీవించడానికి ఇష్టపడతాడు. అపవిత్రమైన క్రియలు చేస్తూ దేవుని భయము కలిగి ఉన్నట్టు ప్రవర్తిస్తుంటాడు, ఊహిస్తూ ఉంటాడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, 14వ కీర్తన మొదటి వచనం గమనిస్తే వాక్యం చెప్తుంది, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడు. కాబట్టి చూసారా, దేవుని భయం లేనివాడు దేవుడు లేడనుకొని బుద్ధిహీనులుగా ఉంటూ వాళ్ళు చెడు క్రియలు, అసహ్య కార్యాలు చేస్తాడంట. అటువంటి వారు ఇతరుల యొక్క మేలు కోరుకునేవాడిగా ఉండడు. ఎప్పుడు చెడు క్రియల మీద ఆసక్తి, పాపములో జీవించాలనే ఆ ఆశతో వాడు జీవిస్తూ ఉంటాడు. దేవుని యందు భయము కలిగిన వాడు పవిత్రముగా జీవిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. దేవుని యందు భయము లేకుండా ఇటువంటి క్రియలు చేస్తూ ఉండేవాళ్ళు, ఈ విధంగా దేవునికి విరోధంగా ప్రవర్తించేవారు. దేవుడు అంటున్నాడు, యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం మనం చదివితే, నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించునట్లు నీ చెడుతనం నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతయగు యెహోవా సెలవిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని యందు భయభక్తులు లేనివాడు దేవుని విసర్జిస్తాడట, దేవుని గేలి చేస్తాడు. దేవుడు ఉన్నాడని తెలుసు కూడా దేవునికి లోబడక పాపం చేస్తాడు, చెడుతనం చేస్తుంటాడు. అటువంటి వాళ్ళకి దేవుడు అంటున్నాడు, బాధకు శ్రమకు అది కారణమవునని నువ్వు తెలుసుకున్నట్లు చెడుతనం నిన్ను శిక్షిస్తుంది, నువ్వు చేసే ద్రోహము నిన్ను గద్దిస్తుంది అంటున్నాడు. కాబట్టి చూడండి, పాపము చేసేవాడు అదే పాపము వాడిని మరణానికి తీసుకుని వెళ్తుంది. ద్రోహం చేసేవాడు వాడు చేసే ద్రోహ క్రియలే వాడిని ఒక దినం నాశనానికి తీసుకెళ్ళిపోతాయి. కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే మరణిస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవునియందు భయము భక్తి లేని వాడికి వాని క్రియలే వారిని శిక్షిస్తాయని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. మరి సామెతల గ్రంథము 14వ అధ్యాయము, సామెతల గ్రంథము 14వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదివితే వాక్యం ఏం చెప్తుందంటే, యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు కలవాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎట్లా ఉంటాడంట? యథార్థత కలిగి ఉంటాడు. హల్లెలూయా. యథార్థముగా ప్రవర్తించడం అంటే ఏంటి? ఎప్పుడు కూడా వారి జీవితాలు తెరిచిన పుస్తకం వలె రహస్య జీవితాలు లేకుండా, కొంతమంది జీవితాలు బహిరంగ జీవితం ఒకటి, రహస్య జీవితం ఒకటి. అటు రహస్య జీవితాలు లేకుండా దేవుని యందు భయము కలిగి ఎప్పుడు కూడా యథార్థత కలిగిన జీవితం, యథార్థముగా జీవిస్తారు. వారి మాటలు యథార్థంగా ఉంటాయి, వారి క్రియలు యథార్థంగా ఉంటాయి, వారి ప్రవర్తన యథార్థంగా ఉంటుంది. దేవుడు అంటున్నాడు, యథార్థంగా ప్రవర్తించేవాడే దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని యందు భయము మనల్ని పవిత్రపరుస్తుంది, యథార్థముగా జీవింపచేస్తుంది, యథార్థతను మనకు అనుగ్రహిస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి దైవ భయం కలిగిన వారిని దేవుని వాక్యం చెప్తుంది. మరి నాలుగో కీర్తన 3, 4 వచనాలు మనం చదివితే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకుని ఊరుకుండుడి. హల్లెలూయా. ఇట్టి యథార్థత కలిగిన వారిని, పవిత్రంగా జీవించే దేవుని యందు భయం కలిగిన భక్తులను దేవుడే ఏర్పాటు చేసుకుంటాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడే అట్టి వారిని ప్రత్యేకపరుచుకుంటాడు. దేవుడే తన సొత్తుగా వారిని చేసుకుంటాడు. దేవుడే అట్టి వారిని తన కొరకు ప్రత్యేకపరుచుకుంటాడు. వారు భయము నుండి పాపము చేయరంట. దేవుని భయముతో, అయ్యో నేను ఈ తప్పు చేయకూడదు, నేను ఈ యొక్క పాపం చేయకూడదు, ఇటువంటి పాపపు ఆలోచనలు, పాపపు ప్రవర్తన నాలో ఉండకూడదు అంటూ భయము నుండి పాపము చేయరు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి పరిశుద్ధంగా జీవించుటకు తప్పించేవారు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి వారి భయభక్తులే వారు జీవించేందుకు సాధనంగా మారుతుందంట, వారి జీవితాన్ని నడిపిస్తుందంట. హల్లెలూయా. కీర్తనలు 33వ కీర్తన 19వ వచనం మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది. 33వ కీర్తన 19వ వచనము, యెహోవా దృష్టి ఆయనందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచున్నది. హల్లెలూయా. మరి మన భయభక్తులు మనల్ని ఎందుకు జీవింపజేస్తాయి అంటే, దేవుని దృష్టి దేవుని యందు భయము భక్తి కలిగిన వారి మీద ఉంటుందంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలా మంది ఈ దినాల్లో ఏం చేస్తుంటారంటే, వారు క్షేమంగా జీవించడానికి సీసీ కెమెరాలు పెట్టుకుంటుంటారు. పెట్టుకొని వారి ఇంట్లో ఏం జరుగుతుంది, లేదా ఇంకెక్కడైనా ఏం జరుగుతుంది, మరి మేము లేనప్పుడు ఏదన్నా రహస్యమైన క్రియలు ఏమైనా జరుగుతున్నాయి, ఎవరైనా దొంగలు వస్తున్నారా, లేకపోతే ఇంకెవరైనా వస్తున్నారా అంటూ వారి గురించి తెలుసుకోవడానికి, చాలా వారి యొక్క ఆస్తులను కాపాడుకోవడానికి, వారి జీవితాలను కాపాడుకోవడం, ప్రతి విషయానికి ఏం చేస్తారు, జాగ్రత్తగా కెమెరాలు పెట్టుకొని గమనించుకుంటూ ఉంటారు అవన్నీ కూడా. దేవుడు అంటున్నాడు, నా దృష్టి నా యందు భయభక్తులు కలిగిన వారి మీద ఉంటది. హల్లెలూయా. సీసీ కెమెరాలు ఏ డైరెక్షన్ లో పెడితే ఆ డైరెక్షన్ లోనే చూస్తుంటాయి, పక్క డైరెక్షన్ లో ఏం జరుగుతుందో తెలియదు. కానీ దేవుని దృష్టి ఒకసారి ఆయన కళ్ళు తెరిస్తే భూమి మొత్తం స్పష్టంగా కనపడిపోద్ది. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుని యొక్క హృదయం లోపల ఆలోచన కూడా దేవునికి కనబడిపోద్ది. హల్లెలూయా. సీసీ కెమెరా చూడలేనిది దేవుని దృష్టి చూడగలదు. దేవుని దృష్టిలో మనము ఒక రహస్య జీవితం జీవించడానికో, లేకపోతే ఒక పైకి యథార్థత కలిగినట్లు ప్రవర్తించే జీవితం జీవించడమో కుదరదు. దేవుని దృష్టి ఒకసారి మనపై పడిందంటే మన జీవిత చరిత్ర అంతా కూడా దేవుడు తెలుసుకుంటాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఆయన దృష్టి ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీద ఉంటుందంట, ఆయన కృప కనిపెట్టు వారి మీద నిలుచుచున్నదంట. హల్లెలూయా. మరి ఆ విధంగా నిలిచే దృష్టి ఏం చేస్తుంది? ఆయన దృష్టి మన మీద ఉంచి ఏం చేస్తాడంటే 18వ వచనం చెప్తుంది, దాని పై వచనం చదువుదాం. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకు, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకు దేవుని దృష్టి ఉంటది. హల్లెలూయా. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, ఆ భయభక్తులే వారిని జీవింపజేసే సాధనమై ఉంటుంది. ఎందుకంటే దేవుని దృష్టి అంట వారి ప్రాణమును మరణం నుంచి తప్పిస్తాడ.
కరువులో వారిని సజీవులుగా కాపాడుతుందంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరణకరమైన పరిస్థితి వారి జీవితంలో వచ్చినప్పుడు కూడా వారు దేవుని దృష్టిలో ఉన్నారు కాబట్టి మరణం తప్పించేస్తాడు దేవుడు. దేవుని దృష్టి వారి పట్ల ఉన్నది కాబట్టి వారికి కరువు రాకుండా వారిని కరువులో సజీవులుగా కాపాడుతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినమున దేవుని దృష్టి నీ మీద, నీ కుటుంబం మీద ఉందా? మన మీద దేవుని దృష్టి అనేటువంటి సజీవమైన CCTV, దేవుని యొక్క ఈ దృష్టి ఎప్పుడు మన పట్ల కలిగి ఉందా? మనం చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా. దేవుని దృష్టి నీ మీద ఉండాలి అంటే మనలో ఉండాల్సిందేంటి? భయము, భక్తి. హల్లెలూయా. మనలో అసలు భయం కలగాలంటే మనం ఏం చేయాలో తెలిసిన? అట్టి భయం మనకు కలగాలి అంటే దావీదు ఒక పని చేస్తున్నాడు. చూడండి, 139వ కీర్తన, 139వ కీర్తన 14వ వచనం మనం చదువుదాం. 139వ కీర్తన 14వ వచనం. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి అంటున్నాడు. మనకు దేవుని భయం కలగాలి అంటే మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు. నిన్ను నీవు గమనించుకున్నట్లయితే నీకు భయం అనేది పుడుతుంది. దేవుని భయం అనేది నీ యొక్క శరీరము, నీ శరీరంలో ఉన్నటువంటి ఒక్కొక్క అవయవాలు దేవుడు ఎలా సృష్టించాడు, ఇవి ఎలా పనిచేస్తున్నాయి, ఇంత అద్భుతమైన సృష్టి అంటే చూడండి, ఒక చిన్న నరము సరిగా పనిచేయలేకపోయినా కూడా మన శరీరం అంతా కూడా పక్షవాతం వచ్చేస్తుంది. మన శరీరంలో ఒక్క చిన్న అవయవం బాధించబడిన శరీరం అంతా ఇబ్బంది పడుతుంది. మన శరీరంలో ఒక్కొక్క అవయవాన్ని దేవుడు తయారు చేసిన విధానము, అవి చేస్తున్నటువంటి పనులు, వీటిని కనుక మనము ధ్యానించగలిగితే నిజంగా కూర్చొని దావీదు అంటున్నాడు, నేను దాన్ని ధ్యానిస్తే నాకు భయం పుడుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకు దేవుని భయం కలగాలి అంటే మనము ఏదో చేయాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను రూపించిన విధానమును నువ్వు ఆలోచించగలిగితే, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ అద్భుత సృష్టి అయినటువంటి ఈ శరీరమును, ఈ ప్రాణమును, ఈ ఆత్మను నువ్వు గనుక సరిగా అర్థం చేసుకోగలిగితే నీకు దేవుని యందు భయం పుడుతుంది. మొట్టమొదట మానవుడు ఏంటంటే తన పుట్టుకను లెక్క చేయడు, ఈ ఇచ్చినటువంటి జీవితంలో మనం సరిగా జీవించకపోతే ఒక దినము భయంకరమైన మరణాన్ని పొందబోతున్నాము అనే గ్రహింపు లేక దేవుని భయం లేకుండా జీవిస్తారు. దావీదు ఆయనకు భయం పుడుతూ ఉందంట. ఎప్పుడు తనను కలగజేసిన విధానాన్ని ఒకసారి ఆయన ఆలోచిస్తుంటే, నన్ను నువ్వు ఎలా తయారు చేసినావు అనే ఒక్కొక్కసారి ఒక చిన్న మన తల వెంట్రుకలు ఆలోచించినట్లయితే ఈ తల వెంట్రుకలు ఎలా సృష్టించబడ్డాయి, ఇన్ని తల వెంట్రుకలు తలలో ఉండాలనేది దేవుడు ఎట్లా ఆలోచించాడు, ఈ తల వెంట్రుకలు తల మీద లేకపోతే పరిస్థితి ఏంటి? హల్లెలూయా. మనం ఏదో పనికిరాని వస్తువులాగా అనుకుంటుంటాం. ఈ వెంట్రుకలకు ఉన్న విలువ ఆ వెంట్రుకలు లేని వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి నీ జీవితంలో ఒక్కొక్క అవయవాన్ని ఎట్లా సృష్టించాడు, ఒక్కొక్క భాగాన్ని ఎలా సృష్టించాడు నువ్వు ఆలోచిస్తే నిన్ను సృష్టించిన దేవుని యందు భయం పుడుతుంది. నిన్ను సృష్టించిన దేవునికి నువ్వు భయం కలిగి జీవించడం నేర్చుకుంటావు. ఈ కళ్ళతో ప్రతి పాపం మనం చేస్తుంటామే. ఈ కంటిలో ఉన్నటువంటి లెన్స్ని ఎలా సృష్టించాడు దేవుడు, వీటి యొక్క నరాల యొక్క మరి నిర్మాణం ఎలా జరిగింది మనం ఎప్పుడైనా ఆలోచించామా? అది కనుక మనం చూస్తే తెలుసుకుంటే ఈ కంటితో మనం పాపం చేయం. ఎందుకంటే ఇంత విలువైన కళ్ళు దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. మన శరీరంలో ఒక్కొక్క అవయవం ఒక్కొక్క భాగాన్ని మనం ఆలోచిస్తే చాలా అద్భుతమైన నిర్మాణం దేవుడు నిర్మాణం చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి నిన్ను సరిగా నువ్వు ధ్యానించగలిగితే నువ్వు నిజంగా దేవుని భయం నీలో పుడుతుంది. దేవుని భయం పుట్టి దేవునికి స్తుతి చెల్లిస్తావు, దేవునికి లోబడతావు. అటు భయం లేకనే మానవుడు మరి శ్రమ, వ్యాధి, సమస్తమైన కీడు దేవుని నుంచి కొని తెచ్చుకుంటుంటాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఎప్పుడైతే నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉంటావో అది నీవు జీవించేందుకు సాధనంగా అది మారుతుంది. హల్లెలూయా. మరి అట్టి నిన్ను నీవు తెలుసుకొని అర్థం చేసుకొని దేవుని యందు ఎప్పుడైతే భయము భక్తులు నువ్వు కలిగి ఉంటావో అది నిన్ను జీవింప చేయడమే కాదు, ఆ భయము భక్తి కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా జీవిస్తాడంట. అవి మనకు దేవుని యందు భయభక్తులు మనకి ఏం కలగజేస్తాయి? తృప్తి కలగజేస్తాయి. హల్లెలూయా. మరి నిన్ను నీవు అర్థం చేసుకున్నప్పుడు నన్ను ఇంత అద్భుతంగా సృష్టించిన దేవుని బట్టి స్తోత్రం అంటూ తృప్తి కలిగి ఉంటావు.
నీలో ఒక సంతృప్తి కలుగుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు కూడా చెప్తాడు, 91వ కీర్తన 16వ వచనంలో మనం చూస్తే, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తి పరుస్తాను, నా రక్షణ అతనికి చూపిస్తానంటాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తికి దేవుడు దీర్ఘాయువు చేత తృప్తి కలగజేస్తాడంట. హల్లెలూయా. దేవుడిచ్చే మరి దీర్ఘాయువులో నీకు తృప్తి అనేది దేవుడిస్తాడు, సంతృప్తిని నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 103వ కీర్తన, 103వ కీర్తన 5వ వచనం మనం చదివితే వాక్యం చెప్తుంది, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడంట. కాబట్టి దేవుడిచ్చే దీర్ఘాయువు, దేవుడిచ్చే ఆయుష్, అది ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తామో దేవుడిచ్చే ఆయుష్ ఏమవుతుందంట? పక్షిరాజు యవ్వనము క్రొత్తదగుచుండునట్లు దేవుడు నీకు ప్రతిదినము యవ్వనాన్ని ఇస్తాడు, ప్రతిదినము నూతన బలాన్ని ఇస్తాడు. నీ యొక్క దేవుడు తన చేతులతో సృష్టించిన నిర్మాణమైనటువంటి నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు. హల్లెలూయా. మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడంట. నీ జీవితానికి అవసరమైన ప్రతి మేలును ఆయన కలగజేస్తూ నీకు సంతృప్తినిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి తృప్తికరమైన జీవితము ఎవరికి కలుగుతుంది? దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళకి. హల్లెలూయా. తృప్తి ఇవ్వడమే కాకుండా అపాయము లేకుండా చేస్తాడంట ఆయన. హల్లెలూయా. 121వ కీర్తనలోకి మనం వెళ్తే 121వ కీర్తన 4వ వచనం నుంచి మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది, ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు, యెహోవా నిన్ను కాపాడువాడు. నీ కుడి పక్క యెహోవా నీకు నీడగా ఉంటాడు. పగలు ఎండ దెబ్బ అయినా నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినా నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణాన్ని కాపాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎప్పుడైతే దేవుని భయము భక్తి కలిగి ఉంటావో, నీవన్నా కొనకచ్చేమో గాని నా బిడ్డ నా యందు భయము భక్తి కలిగి ఉంది అని ఆయన మేలుకొని నిన్ను చూస్తూ ఉంటాడంట. దివారాత్రములు ఆయన మేలుకొని నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. మానవుడు అనుకుంటాడు, నిద్రపోతే నాకు ఏం అపాయం వస్తుందో అనే భయంతో చాలా మందికి నిద్ర పట్టదు. చాలా మందికి కళ్ళు మూసుకుంటే ఏమైపోద్దో, నా ప్రాణం కళ్ళు మూసుకుంటే పోద్దేమో అని. నువ్వు దేవుని భయం కలిగి ఉంటే నీకు ప్రశాంతమైన నిద్రనిచ్చి దేవుడు మేలుకొని నిన్ను కాపాడుతాడంట. హల్లెలూయా.
ఆయన నీ కుడి పక్క నీడగా ఉండి నిన్ను రక్షిస్తాడంట. హల్లెలూయా. ఆయన బిడ్డలకు మంచి విశ్రాంతిని ఇస్తాడు, మంచి నిద్రనిస్తాడు. అంతేకాకుండా ఏ అపాయము రాకుండా, పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా అన్ని సమయంలో అన్ని కాలాల్లో దేవుడు మన ప్రాణాన్ని కాపాడే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అట్టి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మానవుడు కోరుకోకుండా మానవుడు ఏం చేస్తాడు? తను తాను కాపాడుకోవడానికి లోకంలో ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాల్లోనే చనిపోతుంటారు. చాలా మంది చూడండి, జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తా చేస్తా గుండె అయిపోయి చచ్చిపోతుంటారు. మరి రన్నింగ్ చేస్తూ చేస్తూ హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతుంటారు. మనం వాటిని చేయకూడదని చెప్పడం లేదు, చేయాలి. వాటికంటే ముఖ్యంగా మనకు కావాల్సింది దేవుని భయము, భక్తి. ఇవి ఉండి అవి చేయండి. ఇవి లేకుండా అవి చేయడం వల్ల మనకి ఏమి రావు. మనకు ఉండాల్సింది మొట్టమొదట దేవుని యందు భయము, భక్తి. అవి లేకుండా నిన్ను కాపాడుకొని రక్షించుకోవడానికి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సడన్ గా మనకు అపాయాన్ని తీసుకొస్తుంది. సడన్ గా మనము మనల్ని కాపాడుతాయి అనుకున్న వాటి వల్లనే మనము ఇబ్బంది పాలవుతాం. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వాడిని దేవుడే కాచి కాపాడతాడు. అది మనము జీవింపజేసే సాధనం అంట భయభక్తులు కలిగి ఉండడం. హల్లెలూయా. అట్టి సాధనాన్ని ఈరోజు నువ్వు కలిగి ఉన్నావా? దేవుని యందు భయభక్తులు నువ్వు కలిగి ఉన్నావా? నువ్వు దేవుని యందు భయము భక్తి నీలో కావాలి అంటే నిన్ను నీవు చూసుకో. మొదట నీ జీవితాన్ని నువ్వు గమనించుకో. నీ శరీరాన్ని రూపించిన దేవుణ్ణి నువ్వు స్తుతించు. తల వెంట్రుకల నుంచి కాలు గోర్ల వరకు దేవుడు ప్రతి అవయవాన్ని ఎంత అద్భుతంగా రూపించాడో తెలుసుకొని ప్రభు యందు భయం తెచ్చుకో నువ్వు. అట్టి భయము ఏం చేస్తుంది? నిన్ను జీవింపజేస్తుంది. హల్లెలూయా. ఆ భయము మనకు తృప్తికరమైన జీవితాన్ని, ఏమి లేకపోయినా పర్వాలేదు, సంతృప్తిగా ఉంటాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండగానే మనకు తృప్తి వచ్చేస్తుంది మన జీవితంలో. హల్లెలూయా. దేవుడే అట్టి సంతృప్తినిచ్చి ఏ అపాయం లేకుండా కాపాడి నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. సో అట్టి తృప్తికరమైన జీవితం ప్రభు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మానవుడు దైవ భయము లేక సమస్త కీడులు పొందుకుంటున్నాడు, సమస్తమైనటువంటి నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నాడు అయ్యా. ఈ లోకంలో దైవ భయం లేనందువల్లనే భయంకరమైన అపాయాలు జరుగుతున్నాయి. తండ్రి, ఈ ఉదయకాలంలో మీరు చెప్తున్నారు, నా యందు భయభక్తులు ఎవరికైతే ఉంటాయో అవి వారిని జీవింపచేస్తాయి.
అవి వారికి సంతృప్తికరమైన జీవితాన్ని ఇస్తాయి. అపాయము లేకుండా వాళ్ళు ఆరోగ్యంగా క్షేమంగా జీవిస్తారు. నాయనా, అట్టి క్షేమకరమైన జీవితాన్ని మాకు దయచేయండి. మొట్టమొదటిగా నీ యందు భయభక్తులు మేము కలిగి ఉండేందుకు సహాయం చేయండి. దేవుని యందు భయము కలిగి జీవించే నైనా కృపతో మమ్మల్ని నింపండి. అట్టి భయం కలిగి నిత్యమునైనా నీకు సాక్షులుగా నీకు లోబడి జీవించే అనుభవంలో నడుస్తూ నైనా తృప్తికరమైన దీవెనకరమైన జీవితాలు జీవించేందుకు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.